Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ఫుల్ తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఈరోజు మేము గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా లాంచ్ అయిపోతున్నాం. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. ఇంకా దాంతోపాటుగా ఇక్కడ మనకు కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ కావచ్చు, ఇంకా వివిధ సబ్జెక్టులకు సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని ఇక్కడ ఫ్రీ కంటెంట్ అయితే ఉంటుంది. మీరు ఫ్రీ కంటెంట్ చూసిన తర్వాత నచ్చితే దానికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. లాస్ట్ ట్వెల్వ్ మంత్స్ పీడిఎఫ్ అనేది ఇప్పుడు జస్ట్ మేము ఫార్టీ నైన్ రూపీస్కి అయితే అందిస్తున్నాం. ఇంకా టీఎస్పీఎస్సీ, ఏపీపీఎస్సీకి సంబంధించినటువంటి షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా అందుబాటులో ఉంది. దీనిలో సోషాలజీకి సంబంధించినటువంటి బెస్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ అనేది జస్ట్ ఫిఫ్టీ రూపీస్కి అందిస్తున్నాం. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి రైల్వే శాఖ నుంచి మనకు ఆర్పీఎఫ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కాబోతున్నట్లు మనకు ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. సో టోటల్గా నాలుగు వేల ఆరు వందల అరవై ఉద్యోగాలకు సంబంధించి ఈ నోటిఫికేషన్ రిలీజ్ కాబోతున్నట్లు ఇక్కడ మనకు ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో దీనికి సంబంధించి అయితే ఇచ్చారు. అయితే గతంలో మనకు పిఐబి ఇది ఫేక్ నోటిఫికేషన్ అని ఫేక్ నోటిఫికేషన్ అని చెప్పేసి తెలిపింది. కాకపోతే ఈ వారం వచ్చినటువంటి ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో దీనికి సంబంధించి ఇక్కడ మనకు అఫీషియల్గా అయితే అప్డేట్ రావడం జరిగింది. సో దీనికి సంబంధించి ఈ నెల పదిహేనవ తారీఖు నుంచి నెక్స్ట్ మంత్ ఫోర్టీన్త్ వరకు మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి మెన్షన్ చేశారు. సో ఈ నోటిఫికేషన్ ద్వారా మనకు సబ్ ఇన్స్పెక్టర్ కావచ్చు, అదేవిధంగా కానిస్టేబుల్కి సంబంధించిన రెండు ఉద్యోగాలను అయితే భర్తీ చేయబోతున్నారు. ఇక్కడ వీటికి సంబంధించి కనుక చూసినట్లయితే సబ్ ఇన్స్పెక్టర్ వచ్చేసి లెవెల్ సిక్స్ ప్రకారం మీకు శాలరీ అయితే ఉంటుంది. సో డిగ్రీ అర్హతతోటి వీటికి మీరు అయితే అప్లై చేసుకోవచ్చు. థర్టీ ఫైవ్ థౌసండ్ అయితే స్టార్టింగ్ శాలరీ ఉంటుంది. సో ట్వంటీ ఇయర్స్ నుంచి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ మధ్య ఏజ్ ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటుగా ఏజ్ రిలాక్సేషన్ అనేవి వర్తిస్తాయి. అంటే ఇక్కడ ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. అదేవిధంగా ఓబీసీ వాళ్ళకైతే ప్లస్ త్రీ ఇయర్స్ అయితే ఇక్కడ ఉండడం జరుగుతుంది. సో మొత్తం నాలుగు వందల యాభై రెండు జాబ్స్ అయితే ఉన్నాయి. ఇంకా అదేవిధంగా కానిస్టేబుల్ జాబ్స్ అయితే మనకి ఇక్కడ ఎక్కువ ఉండడం జరిగింది. వీటికి టెన్త్ క్లాస్ అర్హతతోటి మీరు వీటికి అప్లై చేసుకోవచ్చు. Twenty one thousand seven hundred అనేది బేసిక్ శాలరీ ఉంటుందంట. సో పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది మధ్య మీ ఏజ్ అనేటువంటిది ఉండాలి. దీంతో పాటు ఏజ్ రిలాక్సేషన్ వర్తిస్తాయి. ఇవి వచ్చేసి నాలుగు వేల రెండు వందల ఎనిమిది పోస్టులు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. యాక్చువల్లీ ఏజ్ అనేటువంటిది మనకు అంతకుముందు ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయితే ఉండేది. కాకపోతే మనకి ఈ కరోనా కోవిడ్ వల్ల ఒక త్రీ ఇయర్స్ అయితే ఇక్కడ ఎక్స్టెండ్ చేసినట్లయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా మనకు పూర్తి నోటిఫికేషన్ అనేది ఈ వీక్లో వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. దీనికి సంబంధించి మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తోటి వీడియో కావాలనుకుంటే వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. మీరు ఎక్కువ మంది వీడియోని లైక్ చేసి ఎక్కువ మంది కనుక ఈ వీడియోకు రెస్పాన్స్ అయినట్లయితే దీనికి సంబంధించి నేను స్పెషల్గా వీడియో మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. కంప్లీట్ డీటెయిల్స్ తోటి మీకు దానిలో పూర్తి ఇన్ఫర్మేషన్ చెప్తాను. పరీక్ష విధానం కావచ్చు, ఇంకా దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ అప్లికేషన్ ఫీజు కూడా ఇచ్చారు. సో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది జనరల్ అభ్యర్థులకు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మహిళలకు సంబంధించి టూ ఫిఫ్టీ రూపీస్ అనేటువంటిది ఉంటుంది. దీనిలో మనకి ఏంటంటే మహిళలకు స్పెషల్గా ఫిఫ్టీన్ పర్సెంట్ పోస్టులు కూడా రిజర్వ్ చేసినట్లయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. ఇది మంచి అవకాశం. So already state exams prepare అవుతున్న అభ్యర్థులు ఉంటారు కదా, సో వాళ్ళు దీనికి అప్లై చేసుకుంటున్న ప్రయత్నం చేయండి. సో పూర్తి ఇన్ఫర్మేషన్ తోటి మీకు వీడియో అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను, మీరు ఎక్కువ మంది కనుక రెస్పాన్స్ అయినట్లయితే. ఇక నెక్స్ట్ విషయంలో అయితే పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే డిఎస్సికి టెట్ గండం అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇటీవల డిఈడ్ బీఈడ్ పూర్తి చేసిన వారికి ఇప్పుడు అవకాశాలు గల్లంతు. గతంలో క్వాలిఫై కాని వారికి నో ఛాన్స్. అభ్యర్థుల నోట్లో మట్టి కొట్టినటువంటి సర్కార్ టెట్ నిర్వహించాలంటూ డిమాండ్లు, నిరుద్యోగుల ఆందోళన బాట అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో మెగా డిఎస్సికి పోటీ పడుతున్నటువంటి పలువురు అభ్యర్థులకు టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ గండం పొంచి ఉంది. సో డిఎస్సికి ముందు టెట్ నిర్వహించకపోవడంతో టీచర్ కొలువులపై ఆశలు వదులుకునేటువంటి పరిస్థితి తలెత్తింది. సో ముఖ్యంగా ఇటీవల డిఈడ్ బీఈడ్ పూర్తి చేసిన వారు ఈ రెండు కోర్సుల్లో ఫైనల్ ఇయర్లో ఉన్నవారు, అదేవిధంగా టెట్ లేకపోవడంతో డిఎస్సికి హాజరయ్యేటువంటి అవకాశాన్ని కోల్పోతున్నారు. అదేవిధంగా గతంలో క్వాలిఫై కాని వారికి మరో ఛాన్స్ కోసం వేచి చూస్తున్న వారి పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం పిడుగులా మారిందని చెప్పేసి ఇక్కడ మనకు టెట్కు సంబంధించిన అప్డేట్ జరగవచ్చు. ఇదే అప్డేట్ ఈరోజు మనకు చాలా న్యూస్ పేపర్లో వచ్చింది. ఇక్కడ డిఎస్సికి టెట్ గండం అంటూ జరగవచ్చు. గతంలో టెట్ ఉత్తీర్ణత శాతం ఏ విధంగా ఉందని చెప్పేసి కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. మరొక న్యూస్ పేపర్లో ఇక్కడ ఆంధ్రప్రభలో కనుక చూసినట్లయితే సీఎం సారు మాకు అవకాశం ఇవ్వండి అంటూ ఇక్కడ ఇచ్చారు. టెట్ నిర్వహించి డిఎస్సి పరీక్ష పెట్టండి. సో పోస్టులు భారీగా ఉండడంతో టెట్ పెట్టాలంటున్నటువంటి అభ్యర్థులు, సో టెట్లో అర్హత సాధించని వారు ఇక ఇంకా లక్షన్నర పైన ఉన్నారని చెప్పేసి ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. మరి ప్రభుత్వం దీనికి సంబంధించి టెట్ పెడుతుందా లేదనేది చూడాలి. సో గత వన్ వీక్ నుంచి అయితే అభ్యర్థులు అయితే టెట్ పెట్టాలని చెప్పేసి అడుగుతున్నారు. మరి ప్రభుత్వం దీనిపైన ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. సో టెట్ పెట్టాలనుకుంటున్న అభ్యర్థులు వీడియోని లైక్ చేసి కింద మీ యొక్క కామెంట్ను తెలియజేయండి. ఇక నెక్స్ట్ కనుక చూసినట్లయితే డిఎస్సి దరఖాస్తులో ఎడిట్ ఆప్షన్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. సో డిఎస్సి దరఖాస్తులను ఎడిట్ చేసుకునే అవకాశం అయితే విద్యాశాఖ కల్పించినట్టు ఇక్కడ జరగవచ్చు. సో గతంలో దరఖాస్తు చేసుకున్న వారు తమ దరఖాస్తులను సవరించుకునే అవకాశం అయితే ఇప్పుడు ఇచ్చింది. అంటే కొంతమంది అప్పుడు పోస్ట్ లేకుంటే వేరే డిస్టిక్ అప్లై చేసుకున్న వారు ఇప్పుడు వాళ్ళ డిస్టిక్లో పోస్ట్ రావడంతో సో దాన్ని ఎడిట్ చేసుకునే అవకాశాన్ని ఇప్పుడు మనకు డిఎస్సికి సంబంధించి అయితే ఇక్కడ మనకు అవకాశం ఇచ్చినట్లయితే చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఉద్యోగ నియామకాల కేసుల్లో కోర్టులు అప్రమత్తంగా ఉండాలి అంటూ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనం చూడవచ్చు. హైకోర్టులకు సుప్రీంకోర్టు సూచన అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఉద్యోగ నియామకాల కేసులను విచారించేటప్పుడు కోర్టులు అప్రమత్తంగా ఉండాలని సుప్రీంకోర్టు పేర్కొంది. Telangana residential institution recruitment board జరిపినటువంటి ఓ జూనియర్ లెక్చరర్స్ నియామకంలో తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును కొట్టేస్తూ మంగళవారం ఇచ్చినటువంటి తీర్పులో జస్టిస్ ఎస్ బోపన్న కావచ్చు, జస్టిస్ ఎంఎం సుందరేశన్తో కూడినటువంటి ధర్మాసనం న్యాయస్థానాలకు ఈ మేరకు సూచన చేసిందంట. సో ఇక్కడ చూసినట్లయితే కోర్టులు జాగ్రత్తగా జాగ్రత్తగా వ్యవహరించాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ఉద్యోగ నియామకాల ఏజెన్సీలు అమలు చేస్తున్నటువంటి ప్రక్రియపై విచారించేటప్పుడు నెమ్మదిగా పరిశీలించాలి. దాని ప్రభావం ఎంతమందిపై ఎంతమంది అభ్యర్థులపై పడుతుంది. ఇలాంటి కేసుల్లో తుది తీర్పు ఇచ్చే ముందు న్యాయస్థానాలు అవసరమైనటువంటి ఉత్తర్వులు కావచ్చు, నిబంధనలు, చట్టాలను పరిగణలోకి తీసుకొని తీసుకోవాలి అని ధర్మాసనం రెండు వేల పద్దెనిమిది నాటి నియామక కేసులో తీర్పునిచ్చింది. రెండు వేల పద్దెనిమిది నాటికి సంబంధించిన తీర్పును మనకు సుప్రీంకోర్టు రీసెంట్గా ఇచ్చిందనమాట. సో అది ఇక్కడ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును కొట్టివేస్తూ ఇప్పుడు మనకు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. అందుకని ఇక్కడ హైకోర్టులు ఇటువంటి తీర్పులు ఇచ్చే ముందు చాలా కూలంకుషంగా పరిశీలించి తీర్పులు ఇవ్వాలని చెప్పేసి హైకోర్టులకు సుప్రీంకోర్టు సూచన చేసినట్లుగా ఇక్కడ ఇచ్చారు. అప్పుడు ఆ రెండు వేల పద్దెనిమిది నాటి కేసుకు సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇక్కడ మనకు ఇవ్వడం జరిగిందనమాట. అది ఎంతమంది పైన ఆ ప్రభావం పడుతుంది అనేది కూడా వీళ్ళు ఆలోచించి దానికి సంబంధించిన చట్టాలు కూడా పరిగణలోకి తీసుకొని తీర్పులు ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ సుప్రీంకోర్టు సూచించినట్టయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ హారిజెంటల్ రిజర్వేషన్లు సుప్రీం హైకోర్టు తీర్పుల ప్రకారం అంటే ఇక్కడ చూడవచ్చు స్పష్టం చేసిన ప్రభుత్వం. సో ఇక్కడ మనం చూసినట్లయితే సుప్రీం హైకోర్టులు ఇచ్చినటువంటి తీర్పుల ప్రకారమే ఉద్యోగ నియామకాల్లో మహిళలకు హారిజెంటల్ రిజర్వేషన్లు అమలు చేస్తున్నామని ప్రభుత్వం ప్రకటించింది. హారిజెంటల్ రిజర్వేషన్ల అమలు వల్ల మహిళలకు పురుషులకు సమాన రిజర్వేషన్లు దక్కుతాయని మహిళా శిశు సంక్షేమ శాఖ విడుదల చేసినట్లు ఒక ప్రకటనలో తెలిపింది. హారిజెంటల్ రిజర్వేషన్ల అమలు వల్ల మహిళలకు తీవ్ర నష్టం జరిగే అవకాశం ఉందని ప్రభుత్వం విడుదల చేసినటువంటి జీవో నెంబర్ మూడును ఉపసంహరించుకోవాలని భారత జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత చేసిన డిమాండ్పై స్పందిస్తూ ప్రభుత్వం ఈ మేరకు ప్రకటన విడుదల చేసినట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక మనకు T S ICET two thousand twenty ఫోర్కు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. రేపటి నుంచి మీరు దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు. జూన్ నాలుగు ఐదు తేదీలో వీటికి సంబంధించిన ఎగ్జామ్స్ అయితే ఉండబోతున్నాయి. మనకి ఏదైతే ఎంబీఏ కావచ్చు, ఎంసీఏ కోర్సులో ప్రవేశానికి సంబంధించి టీఎస్ఐ సెట్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. వీటికి సంబంధించి మీరు రేపటి నుంచి ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఏప్రిల్ ముప్పై వరకు అయితే లాస్ట్ డేట్ ఉంది. జూన్ నాలుగు ఐదు తేదీలో వీటికి సంబంధించిన ఎగ్జామ్స్ ఉండబోతున్నట్లు ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. నెక్స్ట్ ఇక్కడ గ్రూప్ వన్కి సంబంధించిన ఒక అప్డేట్ చూడవచ్చు. గ్రూప్ వన్కు ఇలా గురి అంటే ఇక్కడ చూడవచ్చు. టీఎస్పీఎస్సీ గ్రూప్ వన్ తాజా నోటిఫికేషన్ ఐదు వందల అరవై మూడు పోస్టులతో మనకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. జూన్ తొమ్మిదిన ఎగ్జామ్ ఉండబోతుంది. సో విశ్లేషాత్మక అధ్యయనమే విజయానికి మార్గం అంటూ ఇక్కడ ఒక మంచి ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఏ విధంగా ప్రిపేర్ కావాలి, మనకు నైన్ హండ్రెడ్ అనేది మెయిన్స్కి ఉంటుంది, ప్రిలిమినరీ పరీక్షకు సంబంధించినట్టు నూట యాభై క్వశ్చన్స్ ఉంటాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో పూర్తిగా సిలబస్పై అవగాహన మీకు ఆల్రెడీ నేను చేశాను. ప్రిపరేషన్ పాయింట్ సంబంధించి కూడా సిలబస్పై మీకు అవగాహన ఉండాలి, ఏ టాపిక్స్ ఉన్నాయనేది ఒకసారి చూడండి. అండ్ వెయిటేజ్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. నేను వెయిటేజ్కి సంబంధించి స్పెషల్ వీడియో చేశాను. మీకు వీడియో స్టార్టింగ్లో నేను పిన్ చేశాను. మీరు మన ఛానల్ లోగో పైన క్లిక్ చేస్తే స్టార్టింగ్లోనే మీకు ఆ సంబంధించిన వెయిటేజ్ వీడియో కనబడుతుంది. ప్రతి ఒక్కరు ఎవరైతే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ని టార్గెట్ చేసి ప్రిపేర్ అవుతున్నారో ఒక్కసారి ఆ వీడియో మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. నేను గత టూ ఎగ్జామ్స్ను అనాలిసిస్ చేసి మీకు ఆ వీడియో అందించాను, దానివల్ల మీకు చాలా యూజ్ అవుతుంది. సో ఇక్కడ సిలబస్పై అవగాహన ఉండాలి. అదేవిధంగా సమయపాలన అని చెప్పేసి కూడా ఇక్కడ చూడవచ్చు. సో గ్రూప్ వన్ అభ్యర్థుల ప్రిపరేషన్లో సమయపాలన అనేటువంటి దానికి ప్రాధాన్యం ఇవ్వాలని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ ప్రభుత్వ విధానాలపైన సో మీకు దానిపైన అవగాహన ఉండాలి. మనకు ప్రభుత్వ విధానాలపైన మనకు చాలా క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా తెలంగాణపై ప్రత్యేక దృష్టితో చదవాలి. అదేవిధంగా మెయిన్స్ను అనుసంధానం చేస్తూ మనకు ప్రిలిమ్స్ మెయిన్స్లో ఉన్నటువంటి టాపిక్స్ మీరు మిక్స్ చేస్తూ చదువుకోవాలని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. చాలా మంచి ఆర్టికల్, ఒకసారి దీన్ని మీరు సాక్షి న్యూస్ పేపర్ డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో మీరు మన ఛానల్ లోగో పైన క్లిక్ చేస్తే మీకు ఇక్కడ స్టార్టింగ్లోనే కనబడుతుంది group one prelims previous paper analysis అని చెప్పేసి ఉంటుంది. ఒకసారి కంపల్సరీ వీడియో మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఇక నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఇక్కడ రేవంత్ అన్న న్యాయం చేయన్న అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. డిఎస్సి రెండు వేల ఎనిమిది బాధితుల విజ్ఞప్తి, ప్రజాభవన్కు తరలి వచ్చినటువంటి ఐదు వందల మంది బాధితులు ఉద్యోగాలు ఇవ్వాలని ప్రభుత్వానికి ఇటీవల సూచించిన హైకోర్టు కోర్టు ఆదేశాలను అమలు చేయాలని కోరుతున్న ఆ బాధితులు స్పష్టమైన హామీ ఇచ్చే వరకు కదలమోని కదలబోమని బైఠాయింపు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో రెండు వేల ఎనిమిది డిఎస్సికి సంబంధించి మనకు ఇటీవల కోర్టు కూడా వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. సో దానిపైన తక్షణమే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆ రెండు వేల ఎనిమిది డిఎస్సి బాధితులైన మనకు ప్రజాభవన్లో వచ్చినట్లు ఇక్కడ చూడవచ్చు. అక్కడ బైఠాయించినట్లు కూడా ఇక్కడ ఇచ్చారు. అంటే దానికి సంబంధించి ఒక స్పష్టమైనటువంటి అది ఇవ్వాలని చెప్పేసి కూడా వాళ్ళు ఇక్కడ అడిగినట్లయితే చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ రీజనింగ్ సంబంధించి ప్రకటనలు వాదనకు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ ఇచ్చారు. సో రీజనింగ్లో చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి ఇది. ప్రకటనలు వాదన అనేటువంటిది మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ తీసుకున్నా రీజనింగ్ సిలబస్ కనుక ఉన్నట్లయితే ఇక్కడ నుంచి ఒకటి లేదా రెండు క్వశ్చన్స్ వస్తాయి. సో వీటిని మీరు జాగ్రత్తగా ఈ కండిషన్స్ నేర్చుకోండి, వీటిని రెగ్యులర్గా మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. వాటితో పాటు ఇక్కడ మనకు ప్రపంచ చరిత్ర ఫ్రెంచ్ విప్లవానికి సంబంధించినటువంటి దానిపైన ఒక బిట్ బ్యాంక్ ఇచ్చారు. వీటిని నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తుంటాను పీడిఎఫ్ ఫార్మాట్లో. ఫస్ట్ కామెంట్ సెక్షన్లో మన టెలిగ్రామ్ లింక్ ఉంటుంది, ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందిస్తున్నాం. చాలామంది చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయట్లేదు. మేము దాదాపు ఒక త్రీ అవర్స్ వర్క్ చేసి ఇన్ఫర్మేషన్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తున్నాం కనుక మీరు ఇచ్చేటువంటి లైక్స్ ఒక టైప్ ఆఫ్ ఎంకరేజ్గా ఉంటాయి. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. నేటి నుంచి రైతు వేదికల్లో వీడియో కాన్ఫరె కాన్ఫరెన్సింగ్ సేవలు అంటే ఇక్కడ రోజు తొలి విడతగా నూట పది కేంద్రాల్లో ఏర్పాటు ప్రారంభించనున్నటువంటి సీఎం రేవంత్ అదేవిధంగా మంత్రి తుమ్మల అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో రాష్ట్రంలో మనకు రైతు వేదికల్లో దృశ్య శ్రావణ వీడియో కాన్ఫరెన్సింగ్ సేవలను రైతు నేస్తం పేరిట సీఎం రేవంత్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు బుధవారం సచివాలయం నుంచి ప్రారంభించారు. మరొక ప్రారంభించనున్నారు. సో మరొక స్కీమ్ అనేటువంటి రాబోతుంది, రైతు నేస్తం. ఇంపార్టెంట్, ఒక దగ్గర రాసుకోండి. నేను స్కీమ్స్ పైన వీడియో చేస్తాను, కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేస్తున్నాను. మనకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసుకొచ్చినటువంటి అన్ని స్కీమ్స్ పైన నేను ఒక మంచి వీడియో మీకు హండ్రెడ్ పర్సెంట్ నీకు అందిస్తాను. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు వందల ఒక రైతు వేదికలు ఉండగా so real time solution through digital platform project కింద ప్రయోగాత్మకంగా మొదటి విడత మొదటి విడతలో నూట పది కేంద్రాల్లో ఈ వ్యవస్థను ఏర్పాటు చేశారట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనకు కొత్త అయితే రాబోతుంది అనమాట. సో నూట పది కేంద్రాల్లో దీన్ని ప్రయోగాత్మకంగా అయితే తీసుకొస్తున్నారు అనమాట. దీని పేరు వచ్చేసి మనకు రైతు నేస్తం. సో ఇది ఏంటంటే వీడియో కాన్ఫరెన్స్ వీడియో కాన్ఫరెన్సింగ్ సేవలు అనమాట. రైతులకు సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే వాటి ద్వారా వీళ్ళు అందజేస్తారు. సో దీనికి సంబంధించి ఇక్కడ మనకు ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేసింది, రైతు నేస్తం రైతుల కోసం పంట బీమా మన ప్రజాప్రభుత్వం అంటూ చూడవచ్చు. ఇక్కడ పంటల పంట బీమా పథకం కూడా తీసుకొస్తుంది. ఆల్రెడీ ఇక్కడ మనం ఈ రైతు నేస్తం సంబంధించిన ముందు ఆ పేపర్ క్లిప్లో చూసాం, ఇక్కడ మీరు వాటిని అయితే చూడవచ్చు. ఇక్కడ పంటల బీమాకు చూసినట్లయితే పంటల బీమా రైతుకు బీమా, ఇది కూడా ఒక స్కీమే. సో వచ్చే వానాకాలం నుండి రాష్ట్రంలో సాగు అయ్యే పంటలకు బీమా. సో రైతులకు తరపున బీమా ప్రీమియం ప్రభుత్వమే చెల్లిస్తుంది. ప్రకృతి వైపరీత్యాల వల్ల కలిగేటువంటి పంట నష్టాలకు సకాలంలో పరిహారం అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకి ఏదైతే ఫసల్ బీమా యోజన ఉంటుంది కదా, సెంట్రల్ గవర్నమెంట్ రెండు వేల ఇరవైలో తీసుకొచ్చినటువంటి ఫసల్ బీమా యోజనకు సంబంధించి, సో దాంట్లో మన తెలంగాణ ప్రభుత్వం అయితే జాయిన్ అంటే యాడ్ కాబోతుంది. దాని ద్వారా ఇక్కడ వీళ్ళు రైతులకు అంటే బీమా అనేటువంటి దాంతో ఇక్కడ మనకు ఈ పంటల బీమా అనేటువంటి స్కీమ్ను కూడా నెక్స్ట్ మనకు ఇది రాబోయేటువంటి పంటల నుంచి అమలు చేయబోతున్నారు అనమాట, వచ్చే వానాకాలం నుంచి. సో ఇది కూడా ఇంపార్టెంట్, ఇది కూడా ఒక స్కీమ్ కింద మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే దేశంలోనే తొలి అండర్ వాటర్ మెట్రో అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో బుధవారం ప్రారంభించున్నటువంటి ప్రధాని మోడీ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. హూగ్లీ నది కింద హౌరా కోల్కతా కలిపేటువంటి మార్గం నాలుగు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల దూరం, మూడు స్టేషన్లు. సో మీరు గుర్తుంచుకోవాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ మనకు స్టార్టింగ్లోనే ఇచ్చారు. సో మనకు దేశంలోనే తొలి అండర్ వాటర్ మెట్రో ఎక్కడ వచ్చింది, ఎక్కడ రాబోతుంది అంటాడు. సో ఇది ఎక్కడ కోల్కతాలో రాబోతుంది. హూగ్లీ నది, ఏ నది కింద అని కూడా అంటాడు, హూగ్లీ నది. సో హౌరా కోల్కతాను కలిపేటువంటి మార్గం. సో దీన్ని ఎవరు ప్రారంభిస్తున్నారు? మోడీ ప్రారంభించబోతున్నారు. సో దీని యొక్క మొత్తం లెంత్ ఎంత అంటే ఫోర్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్లు, దీనిలో మూడు స్టేషన్లు ఉంటాయి. సో ఇన్ఫర్మేషన్ అంతా మీరు గుర్తుంచుకోండి. సో ఒకసారి ఇక్కడ ఏమి ఇచ్చారని చూద్దాం. సో దేశంలోనే మొట్టమొదటి అండర్ వాటర్ మెట్రో రైలును ప్రధాని మోడీ ప్రారంభించనున్నారు. పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి హూగ్లీ నది కింద సొరంగ మార్గంలో నిర్మించినటువంటి మెట్రోను ఆవిష్కరించిన తర్వాత ప్రధాని మోడీ దీన్ని జాతికి అంకితం చేస్తారంట. సో ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే గతంలో దేశీయంగా తొలి మెట్రో సేవలు కూడా మనకు నైన్టీన్ ఎయిటీ ఫోర్లో కోల్కతాలోనే ప్రారంభమయ్యాయి. తాజాగా అండర్ వాటర్ మెట్రో కూడా అందుబాటులోకి రావడంతో సరికొత్త రికార్డు బెంగాల్ ఖాతాలో చేరిందని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇవి దీనికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్. ఇది దాదాపుగా నీటి ఉపరితలానికి పదహారు మీటర్ల లోతులో ఈ రైలు నడుస్తాయని చెప్పేసి అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మోడీ స్టార్ట్ చేసినటువంటి నెక్స్ట్ డే నుంచి ఇవి ఈ సేవలు అందుబాటులోకి వస్తాయని చెప్పేసి కూడా వీళ్ళు ఇక్కడ ప్రకటించడం జరిగిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకొని ఇక్కడ ఉన్న ప్రతి పాయింట్, ఇప్పుడు నేను చెప్పినటువంటి పాయింట్లు మ్యాక్సిమం మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ప్రపంచ కుబేరుడిగా అమెజాన్ అధినేత అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఎలాన్ మస్క్ ప్లేస్ను ఆక్రమించినటువంటి జెఫ్ బెజోస్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ జెఫ్ బెజోస్ అనేటువంటి వ్యక్తి అమెజాన్ అధినేత అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ చూసినట్లయితే ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడిగా అమెజాన్ వ్యవస్థాపకుడు జెఫ్ బెజోస్ నిలిచారు. సో ఇప్పటి వరకు మొదటి స్థానంలో ఉన్నటువంటి ఎలాన్ మస్క్ను దాటేసి బ్లూంబర్గ్ మిలీనియర్స్ ఇండెక్స్ నివేదిక ప్రకారం సో మా ఎలాన్ మస్క్ నికర నికర సంపద అనేటువంటి మనకు అతని యొక్క సంపాదన నూట తొంభై ఏడు పాయింట్ ఏడు బిలియన్ డాలర్లు ఉండే ఉండేదంట. సో ఇప్పుడు అతన్ని మించి ఇతను ఎవరు బెస్ట్ జోసెఫ్ అనేటువంటి వ్యక్తి రెండు వందలు పాయింట్ మూడు బిలియన్ డాలర్లుగా ఉండడం జరిగింది. సో ఇతను ఇప్పుడు ఫస్ట్ ప్లేస్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నట్లు ఇక్కడ ఈ నివేదిక అయితే తెలుపుతుంది. ఇక మూడో స్థానంలో మనకు ఫ్రెంచ్ వ్యాపారవేత్త అయినటువంటి బెర్నార్డ్ ఆర్నాల్డ్, నాలుగో స్థానంలో మెటా అధినేత అయినటువంటి మార్క్ జుకర్బర్గ్, ఐదో స్థానంలో బిల్ గేట్స్ అయితే ఉన్నారు. సో వరుసగా ఐదుగురి ఐదుగురి పేర్లను అయితే గుర్తుంచుకోండి. ఇవి మనకు ఇయర్లీ క్వార్టర్లీ ఒకసారి అంటే ప్రతి మూడు నాలుగేళ్ళకి ఒకసారి ఇవి చేంజ్ అవుతుంటాయి కనుక సో మీరు ఆ ఎగ్జామ్ బిఫోర్ ఉన్నటువంటి ఒక మూడు నుంచి నాలుగు నెలల లోపు ఇటువంటి నివేదికలు కనుక ఉన్నట్లయితే వీటిని మీరు గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ కనుక విషయాలు అయితే టీ షాట్ సీఈఓగా వేణుగోపాల్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో టీ షాట్ సీఈఓగా మనకు బోదనపల్లి వేణుగోపాల్ రెడ్డి నియమితులయ్యారు. సో ఈ పదవిలో ఆయన రెండేళ్ల పాటు కొనసాగుతారని చెప్పేసి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్ మంగళవారం ఒక ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగిందనమాట. డైరెక్ట్ గుర్తుంచుకోండి, టీ శాట్ సీఈఓగా ఎవరు ఎవరు నియమితులయ్యారనేది. సో టీ శాట్ అనేది ఎప్పుడు ఏర్పడింది అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మాల్దీవులకు చైనా ఉచిత సైనిక సహాయం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో భారత్లో దౌత్యపరమైనటువంటి వివాదాలు పెంచుకుంటున్నటువంటి మాల్దీవుల్లో పాగాకు చైనా సిద్ధమైనట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఈ క్రమంలో ఎలాంటి ఫలాన్ని ఆశించకుండా మాల్దీవులకు సైనిక సహకారం అందించేందుకు ముందుకొచ్చింది. సో దీనిపై ఇరు దేశాల ఒప్పందం కుదుర్చుకుంటున్నటువంటి మాల్దీవుల రక్షణ శాఖ మంగళవారం వెల్లడించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ మాల్దీవులకు సంబంధించినటువంటి మ్యాటర్ మనం గత టూ త్రీ మంత్స్ నుంచి వార్తల్లో చూస్తున్నాం. ఈసారి మనం రాబోయేటువంటి ఎగ్జామ్స్లో క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. మనకు అంతర్జాతీయ సంబంధాలు అనేటువంటి టాపిక్ పైన ఇక్కడ నుంచి బిట్ రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. మీరు గుర్తుంచుకొని భారతదేశం చుట్టుపక్కల బార్డర్ షేర్ చేసుకున్నటువంటి ఏవైతే దేశాలు ఉంటాయో వాటికి సంబంధించినటువంటి కరెంట్ ఇష్యూస్ కనుక వార్తల్లో ఉంటే అక్కడ నుంచి మనకు బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. సో ఇంతకుముందు జరిగినటువంటి ఎగ్జామ్స్లో కూడా చాలా బిట్స్ అట్లా పడడం జరిగింది. సో మీరు కరెంట్ అఫైర్స్ చదువుతున్నప్పుడు జాగ్రత్తగా అది గుర్తుంచుకొని చదవండి, బిట్ మనం అక్కడి నుంచి ఎక్స్పెక్ట్ చేయవచ్చు అనమాట. ఇక నెక్స్ట్ విషయంలో అయితే సిద్ధమవుతుంది యుఎస్ స్టేడియం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ప్రపంచ కప్ కోసం ఆదిత్య అమెరికాలో మనకు న్యూయార్క్ స్టేడియం వేగం వేగంగా సిద్ధమవుతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. అంటే ఇక్కడ మనకు టీ ట్వంటీ వరల్డ్ కప్ ఇక్కడ ఈ స్టేడియం గురించి కాదు కానీ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈసారి మనకు టీ ట్వంటీ ప్రపంచ వరల్డ్ కప్ అనేది జరగబోతుంది. సో ఇది ఎక్కడ జరగబోతుందంటే అమెరికాలో అమెరికాలో జరగబోతుంది. దీనికి ఆది అంటే ఇది ఆతిథ్యమైనటువంటి దేశం ఏంటంటే మనకు అమెరికా అని చెప్పేసి గుర్తుంచుకున్నాను. అందుకని మీకు ఈ ఆర్టికల్ తీసుకొచ్చాను. డైరెక్ట్గా మనకి జరగబోయేటువంటి ఈవెంట్ కనుక అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక ఈ వారంలో వచ్చినటువంటి కరెంట్ కరెంట్ అఫైర్స్ సంబంధించి ఇక్కడ చూడవచ్చు. మనం ఆల్రెడీ ఇక్కడ చూసాం, ఓటు వేసేందుకు మాట్లాడిన ఓటు వేసేందుకు మాట్లాడేందుకు లంచం తీసుకున్నటువంటి ప్రజాప్రతినిధులకు దోష విచారణ నుంచి రక్షణ ఉండదని సుప్రీంకోర్టు మనకు రీసెంట్గా సుప్రీంకోర్టు యొక్క రాజ్యాంగ ధర్మాసనం తీర్పునైతే ఇచ్చింది. సో ఇలాంటి వారికి ప్రాసిక్యూషన్ నుంచి రక్షణ కల్పిస్తూ నైన్టీన్ నైన్టీ ఎయిట్లో ఇచ్చినటువంటి ఐదుగురు రాజ్యాంగ సభ్యుల ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పును అయితే కొట్టివేసింది. ఇది ఆల్రెడీ మనం చూసాం కనుక నేను మళ్ళీ డిస్కస్ చేయట్లేదు. అండ్ భారత పురుష మహిళల టేబుల్ టెన్నిస్లో తొలిసారిగా మనకు ఒలింపిక్స్ అర్హత సాధించారు, ఇది కూడా మనం చూసాం. ఇంకా ప్రస్తుత సంవత్సరానికి రెండు వేల ఇరవై నాలుగు భారత వృద్ధి రేట్ అనేది సిక్స్ పాయింట్ ఎయిట్, ఇది కూడా చూడడం జరిగింది. ఇది ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి, సిక్స్ పాయింట్ ఎయిట్ శాతంగా ఉంటుందని చెప్పేసి మనకు మూడీస్ ఇన్వెస్టర్స్ సర్వీసెస్ అయితే తెలిపింది అనమాట. ఈ నివేదిక తెలిపింది. రెండు వేల ఇరవై మూడులో భారత ఆర్థిక వృద్ధి అంచనాకు మించి బలమైనటువంటి పనితీరు కనబరుస్తుందని చెప్పేసి ఇచ్చారు. సో ఇది గుర్తుంచుకోండి. మనకు అంతకుముందు సిక్స్ పాయింట్ వన్ ఉండేది, ఇప్పుడు సిక్స్ పాయింట్ ఎయిట్గా మనకు ఈ నివేదిక అయితే ఉండబోతున్నట్టు తెలిపింది అనమాట. ఇవి ఇంపార్టెంట్, మనకు నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైన ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి, దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. Thanks for watching. Thank you.